మీరు చూస్తున్నదే నీలి కుబేర్. ఈ కుబేర్ ధరించడం వలన ఎన్నో లాభాలున్నాయండి. ప్రతి ఒక్కరూ జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదగాలని చూస్తూ ఉంటారు. ఆ ఎదిగే క్రమంలో వాళ్లకు ఎంతో దిష్టి కూడా తగులుతూ ఉంటుంది. అది శత్రువుల ద్వారా కావచ్చు, మన వెనకాలే ఉండి మనకు వెన్నుపోటు పొడిచే వాళ్ళు కూడా కావచ్చు, మన బంధువులు కావచ్చు. ఏది ఏమైనప్పటికీ దిష్టి అనేది సర్వసాధారణమైపోయింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని రక్షించే ఒక మార్గమే ఈ నీలి కుబేర్. తంత్ర సాధనలో ఎంతో ఉపకరించే, పైగా తంత్ర మార్గంలో ఉన్న వాళ్ళు ఎల్లప్పుడూ ధరించేదే ఈ నీలి కుబేర్. ఈ నీలి కుబేర్ని ధరించడం ద్వారా మన ఆరా కూడా క్లెన్స్ అవుతుంది. ముఖ్యముగా ధన అభివృద్ధికి సంబంధించి వాడే ఈ నీలి కుబేర్ ద్వారా మీకు అత్యంత ధనరాబడి పెరుగుతుంది.